హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి దొండకాయ ఎగ్ మసాలా కర్రీ అండి. చాలా చాలా టేస్టీగా ఉందండి. వీడియోలోకి వెళ్ళే ముందు మా వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి, ప్లీజ్ లైక్ చేయండి. దీనికోసం నేను అర కేజీ దొండకాయలు, ఒక నాలుగు ఎగ్స్ తీసుకున్నానండి. మొదట మసాలా కోసము బాండీలో ఒక టూ టేబుల్ స్పూన్ అంత పల్లీలు, రెండు ఇలాచి, చెక్క, లవంగాలు రెండు వేసానండి. తర్వాత వన్ టీ స్పూన్ అంత కొబ్బరి, వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ నువ్వులు, ఒక పావు టీ స్పూన్ కంటే తక్కువేనండి మెంతులు వేసుకొని లైట్గా ఫ్రై చేసి పొడి చేసి పక్కన పెట్టుకుందామండి. తర్వాత బాండీలో టూ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని దొండకాయలు ఈ విధంగా కట్ చేసుకున్నానండి. ఇవి మొదట ఫ్రై చేసుకుందాము. ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అలా ఫ్రై చేసుకున్నామండి. తొందరగా ఉడకవండి దొండకాయలు. ఆ విధంగా చేసుకునేస్తే టేస్ట్ కూడా బాగుంటాయి. తర్వాత అదే బాండీలోనే ఇంకొక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. తర్వాత ఒక ఉల్లిపాయ సన్నగా తరిగి వేసాను, రెండు పచ్చిమిర్చి చీలికలు, ఇవి ఫ్రై చేసుకోవాలి. తర్వాత వన్ టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కూడా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ అంతా పసుపు వేసుకున్నామండి. పసుపు వేసుకొని ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక రెండు టమాటాలను మిక్సీ పట్టి వేసుకున్నానండి. సన్నగా తరిగైనా వేసుకోవచ్చు, మిక్సీ పడితే టేస్ట్ బాగుంటుందండి గ్రేవీ. ఇది బాగా ఉడికేటప్పుడు వన్ టీ స్పూన్ అంతా ఉప్పు, వన్ టీ స్పూన్ అంతా కారం అండి, కారం వేసుకోవాలి. తర్వాత వన్ టీ స్పూన్ అంతా ధనియాల పొడి, ఇదంతా వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత మన పౌడర్ ఉంది కదండి, మిక్సీ పట్టిన పౌడర్ అంతా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా ఇలా కలుపుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న దొండకాయలన్నింటినీ వేసుకొని మసాలాకి బాగా ముక్కలకి మసాలా బాగా పట్టే విధంగా ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్ పెట్టుకొని కలుపుకోవాలండి. ఈ విధంగా ఈ విధంగా కలుపుకున్న తర్వాత మన గ్రేవీ కోసము ఒక గ్లాసు వాటర్ వేసుకున్నానండి. ఈ విధంగా ఉడి నీళ్ళు వేసుకున్న తర్వాత మూత పెట్టి ఉడికించుకున్నామండి. తొందరగా ఉడుకుతాయి, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఎప్పుడైనా ఉడికించేటప్పుడు ప్లేట్ పెట్టి ఉడికించుకుంటే. ఈ విధంగా ఈ టైంలో ఉప్పు కారం చూసుకోండి ఒకసారి. టేస్ట్ ఏమైనా కారం తక్కువైతే వేసుకోవచ్చు. చాలా చాలా బాగుందండి టేస్ట్, కరెక్ట్ సరిపోయినాయి. ఇప్పుడు ఎగ్స్ వేసుకుందామండి. కొద్దిగా కర్రీని ఇలా పక్కకు జరుపుకొని ఎగ్స్ నేను ఫోర్ తీసుకున్నానండి, మీకు కావాల్సి ఇంకా ఇంకా అయినా తీసుకోవచ్చు. ఇలా ఒక్కొక్కటిగా కొట్టి వేసుకుందామండి ఎగ్ని.
ఈ విధంగా నేను నాలుగు వేసుకున్నాను. చాలా చాలా బాగుందండి కర్రీ, చికెన్ కర్రీ లాగుంది. మసాలా దీనికి టేస్ట్ మొత్తానికంతా మసాలా అండి. ఇది ఇట్లాగే ఒక టూ టూ మినిట్స్ పాటు లో లో ఫ్లేమ్ పెట్టుకుని మగ్గించుకుందామండి. తర్వాత అటువైపు కూడా ఉడికించుకుందాము. తిప్పేసుకొని మొత్తం ఎగ్స్ని ఉడికించుకుందాం. చూడండి ఈ విధంగా మీరు అలాగైనా పెట్టుకోవచ్చు, లేదంటే పీసెస్లో అయినా చేసుకోవచ్చు అండి ఎగ్ని. ఈ విధంగా ఇట్లా ఉడికిందండి. ఇప్పుడు తర్వాత చివరిలో కొద్ది కొత్తిమీర, ఒక హాఫ్ టీ స్పూన్ అంతా గరం మసాలా వేసుకొని ఒక్కసారి కలుపుకొని ఇంకా ఒక నిమిషం తర్వాత దించుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీ అయిన దొండకాయ ఎగ్ కర్రీ రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.